తల్లి ఆలయాన్ని కూల్చేశారు అనేసి ఏవైతే న్యూస్లు మనకు వస్తున్నాయో దాని గురించి అయితే ఈరోజు హిందూ సంఘాల వాళ్ళు ఒక చోటకి రావడం జరిగింది. అండ్ ఇదే బంజారాహిల్స్లోని పెద్దమ్మ టెంపుల్ ఆలయం దగ్గర బీజేపీ నేతలు అండ్ Karate Kalyani గారు ధార్మిక సెల్ నుంచి, అలానే హిందూ సంస్థల వాళ్ళు అందరూ వచ్చి పాల్గొన్నారు. అక్క చెప్పండి, అసలు నిజంగా తెలంగాణలో ఏం జరుగుతుంది? ఎందుకంటే ఒక గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలాంటి హిందువులు ఆలయాలపైన దాడులు ఎక్కువైపోయాయి అండ్ హిందువులపైన కూడా దాడులు ఎక్కువైపోయాయనేసి వినిపిస్తుంది. మీరేమంటారు దీనిపైన?
రజాకార్ పాలన జరుగుతుందంట తెలంగాణలో. ఈ రజాకార్ పాలన కాబట్టి తెలంగాణలో ఈరోజు శ్రావణ మంగళవారం ఆడపడుచులు బోనం ఎత్తుకుంటారంటే ప్రివెంటివ్ అరెస్టులు చేసి లోపల ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేస్తున్నారు. బయట ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లి లోన పెట్టేస్తున్నారు. అమ్మవారిని కూడా ఎవరికి తెలియకుండా ఒక బండిలో ఒక ఏదో అమ్మవారంటే మొత్తము ఈ ప్రపంచాన్ని అంతా కాపాడేది అమ్మవారని, అమ్మవారి శక్తి.
ఆటోలో సరే, అమ్మవారిని వెహికల్లో తీసుకెళ్ళిపోయినారు. దానికన్నా ముందు అమ్మవారికి బోనం పెట్టేటప్పుడు అంటే మనం అన్నం తింటున్నప్పుడు మన ముందు నుంచి కంచాన్ని తీసేస్తే ఎలా ఉంటుందో అలాంటి పొజిషన్లో అమ్మవారిని ఇక్కడ నుంచి ఆలయాన్ని కూల్చివేయడం జరిగింది.
అంటే వీళ్ళకి అమ్మవారు శక్తి ఏంటో తెలిసి వచ్చే టైం వచ్చింది అంటాను, అందుకే అలా చేశారు. ఎందుకని ఏదైనా జరగాలన్నా ఏదైనా తెలియాలన్నా ఒకటి జరగాలి ఇన్సిడెంట్. ఆ ఇన్సిడెంట్ అమ్మవారిని ఎప్పుడైతే అలా తీసుకెళ్లారు ఒక ఆటోలో దీనంగా, తెలుసుకుంటేనే బాధ అనిపిస్తుందమ్మా. ఇప్పుడు అమ్మవారు శక్తి తలుచుకొని నువ్వు నమస్కారం పెట్టకుండా మనసులోనే బాధపడి ఉంటుందా? ఆవిడ తీస్తుంది కదా గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి, అమ్మో నాకేం కాకూడదని మనసులో అనుకుంటుంటుందిగా, ఆ భయం చాలు. ఖచ్చితంగా వాళ్ళకి ఖచ్చితంగా అనుభవిస్తారు ప్రతి ఒక్క. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్ ఏంటి, ఈ రేవంత్ రెడ్డి గారికే అర్థమవుతుంది ఖచ్చితంగా తొందరలో. హిందువుల ఓట్లతో గెలిచాడు, ఆ తర్వాత నేను అంత పెద్ద హిందువుని ఇంత పెద్ద హిందువుని అతను అలా చేశాడు. అంతకుముందు అక్కడెక్కడో అక్కడ పక్క రాష్ట్రంలో జరిగిన అతను ఏదో చేశాడు అమ్మవారి విషయంలో చేస్తే ఏమైపోయాడో చూసాము. ప్రతి ఒక్కటి మనకి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ ఇతను ఏమవుతాడో తొందరలో చూస్తాము, అంతే క్లియర్. అమ్మవారితో పెట్టుకుంటే అంతే, నేను ఇంకా చెప్పలేను, ఇంకా వాళ్ళ పని అయిపోయింది కాబట్టి.
ఎందుకు ప్రభుత్వం